అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా మండలందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రిలీజ్ చేసిందండి AP రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకాన్ని ఆగస్టు నెలలో తప్పకుండా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆగస్టు నెలలో రెండు ముఖ్యమైన పథకాలను ప్రారంభించబోతోంది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ ఏ పథకాలు ప్రారంభించబోతోంది, మరి ఇప్పటివరకు ప్రారంభించిన పథకాల యొక్క పూర్తి సమాచారము, అదేవిధంగా ఈ యొక్క రెండు పథకాలు కనుక మనకు రావాలి అంటే కనుక మనం ఏ విధమైన అర్హతలు కలిగి ఉండాలి, అదేవిధంగా ఎలాంటి దరఖాస్తులు అనేవి సిద్ధం చేసుకోవాలి, ఇలాంటి పూర్తి సమాచారాన్ని ఈ రోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ కూడా ఒక రెండు ముఖ్యమైన పథకాలని ఆగస్టు నెలలో ప్రారంభించాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి మనకి క్యాబినెట్లో సమావేశాలు జరుగుతున్నాయండి. ఈ నేపథ్యంలో మహిళలందరినీ దృష్టిలో పెట్టుకుని మరొక రెండు ముఖ్యమైన పథకాలు ఆగస్టులో ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఆగస్టు నెలలో మరి మనకి వరలక్ష్మి వ్రతం రాబోతోందండి. వరలక్ష్మి వ్రతం కానుకగా యొక్క పథకాలను ప్రారంభించాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇందులో కనుక మనం ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ పథకం ద్వారా అర్హత గల ప్రతి మహిళకు కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున, అదేవిధంగా సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున అకౌంట్లోకి జమ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలను సిద్ధం చేయాలని చెప్పి అధికారులను ఆదేశించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ పనిలోనే ఉన్నారండి అధికారులంతా కూడా. దీనిపైన పూర్తిగా పరిశీలించి దీనికి సంబంధించి విధి విధానాలు, అర్హతల లిస్టు, అదేవిధంగా కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కూడా త్వరలోనే రిలీజ్ చేయబోతుందన్నమాట. మరి మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అకౌంట్లో వేసేటప్పటికే మనం కొన్ని ఆ పనులు అయితే చేసి సిద్ధంగా పెట్టుకున్నట్టయితే కనుక మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారు అక్కడ డబ్బులు రిలీజ్ చేయగానే డైరెక్ట్గా వచ్చి మీ అకౌంట్లో పట్టడం అయితే జరుగుతుందన్నమాట. మరి కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలను అయితే తీసుకొచ్చిందండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈ యొక్క 6 పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ 6 పథకాల్లో ముఖ్యంగా మహిళలను దృష్టిలో పెట్టుకుని ఎక్కువ శాతం మహిళలకి ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగింది. దీనిలో కనుక మనం ముఖ్యంగా తీసుకుంటే కనుక రెండు ముఖ్యమైన పథకాలను మహిళలను ఉద్దేశించి ఆల్రెడీ ప్రారంభించడం కూడా జరిగిందండి. అది మొదటిగా చూసుకుంటే కనుక మనం ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనమాట. ఈ పథకం ద్వారా చాలామంది మహిళలకైతే లబ్ధి చేకూరిందండి. అదేవిధంగా దీంతో పాటుగా తల్లికి వందనం పథకాన్ని కూడా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా నెలకి సంవత్సరానికి 13,000 రూపాయల చొప్పున జమ చేసింది AP రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒకళ్ళు ఉంటే 13,000, ఇద్దరు ఉంటే 26,000, ముగ్గురు ఉంటే 39,000 రూపాయల వరకు డబ్బులు అయితే జమ చేసిందండి. మరి ఈ పథకాలన్నీ కూడా రావాలంటే కొన్ని ముఖ్యమైన అర్హతలు కావాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఈ ఆగస్టు నెలలో ఆడబిడ్డ నిధి పథకంతో పాటు ఫ్రీ బస్ పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి మేనిఫెస్టోలో భాగంగా మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు ఇస్తాము, అదేవిధంగా ఫ్రీ బస్ పథకాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ ఫ్రీ బస్ పథకం అనేది పక్క రాష్ట్రాల్లో ఆల్రెడీ రన్నింగ్లో ఉందండి. అదేవిధంగా మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈ యొక్క పథకాన్ని కూడా ప్రకటించింది కాబట్టి AP రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తప్పనిసరిగా ఆగస్టు నెలలో ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. మరి మనకి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పేద మహిళలు అలాగే వెనుకబడిన వర్గాలకు చెందిన వారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారికి ఈ యొక్క పథకం ద్వారా నెలకి 1500 రూపాయలు చొప్పున, సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అయితే మరి నెల నెలా ఇస్తారా లేకపోతే సంవత్సరానికి ఒకసారి ఇస్తారా అన్న దానిపైన మనకి క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. దీనికి సంబంధించి అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదన్నమాట. మరి చాలా వీడియోస్లో అయితే నెల నెలకి ఇస్తారు, కొంతమంది సంవత్సరానికి ఇస్తారని చెప్తూ ఉన్నారు. కానీ దీనిపైన అధికారికంగా గవర్నమెంట్ నుంచి ఎలాంటి క్లారిటీ అయితే రాలేదండి. అదేవిధంగా ఈ పథకానికి కొన్ని విధి విధానాలను జత చేసింది AP రాష్ట్ర ప్రభుత్వం. దాంట్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక 6th step verification అనేది కంపల్సరీ చూస్తారండి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా అయ్యి ఉండాలన్నమాట. మరి గతంలో సచివాలయం నుంచి ఉద్యోగస్తులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేసి పెట్టారండి. ఇంకా ఎవరైనా కనుక ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదు కాకపోతే కనుక వెంటనే నమోదు చేసుకోండి. ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కుటుంబం మొత్తం నమోదు అవ్వాలన్నమాట. మరి అందులో ఒకవేళ మీ పేరు కనుక నమోదు కాకపోయి ఉన్నా కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రావడం చాలా కష్టం అనమాట. ముందుగా అర్హుల లిస్టులోంచి పేరు అనేది తీసివేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు మీ సచివాలయాల వద్దకు వెళ్ళి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉన్నారా లేదా అని చెప్పి చూసుకోవాలి. దీంతో పాటుగా మరి ఆధార్ కార్డుకి ఈకేవైసీ కూడా చేసుకోవాలని చెప్పి చెప్తున్నారండి. కాబట్టి తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అని చెప్పి ఒకసారి బ్యాంకుకి వెళ్ళి చూసుకోవాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి NPCI లింకింగ్తో పాటు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకుని సిద్ధంగా పెట్టుకోవాలి. ఇవన్నీ ఎందుకంటే NPCI linking ఎందుకంటే ఇది DBT విధానం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందండి. అంటే DBT అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనమాట. ఈ విధంగా మధ్యలో ఎలాంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా బ్యాంక్ వారి నుంచి మన అకౌంట్కి డబ్బులు అనేవి పడతాయన్నమాట. ఈ NPCI linking అనేది లేకపోయిందనుకోండి, డబ్బులు ఒకవేళ గవర్నమెంట్ మన అకౌంట్లోకి రిలీజ్ చేసినా కానీ మన NPCI linking చేసుకోకపోవటం వల్ల ఏమవుతుందంటే డబ్బులు తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఒకసారి అమౌంట్ రిజెక్ట్ అయ్యి వెళ్ళిపోయింది అనుకోండి, మళ్ళీ ఆ అమౌంట్ని తిరిగి తెచ్చుకోవాలంటే కనుక చాలా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ లోపుగానే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. చాలామందికి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయండి, కానీ కొంతమంది అవి వాడుకలో లేక అవి డీయాక్టివ్ అయ్యి డీయాక్టివేట్ అయిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి మీ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పి చూసుకోండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్కి లింక్ చేసుకుని ఫోన్పేలు అలాగే గూగుల్ పేలు కూడా పనిచేసేలాగా పెట్టుకున్నారనుకోండి, మీకు గవర్నమెంట్ నుంచి ఒకవేళ డబ్బులు మీ అకౌంట్లో పడంగానే మీకు మీ ఫోన్కి మెసేజ్ అనేది రావడం వల్ల మీరు వెంటనే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించండి. చాలామందికి వస్తున్న డౌట్ ఏంటంటే తల్లి వందనం పథకం ద్వారా మాకు డబ్బులు వచ్చాయి, మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎందుకు రావండి, తప్పనిసరిగా వస్తాయి. మరి తల్లి వందనం పథకం అనేది కేవలం పిల్లల్ని ఉద్దేశించి వారి యొక్క చదువులకు సంబంధించిన అవసరాల నిమిత్తం పిల్లలు డబ్బుల వల్ల ఆర్థిక స్తోమత లేక చదువు అనేది మధ్యలో ఆపకుండా ఉండాలని చెప్పి వారి యొక్క చదువు కోసం తల్లి వందనం పథకం ద్వారా డబ్బులు అనేది ఇస్తున్నారు. మరి ఆడబిడ్డ నిధి పథకం అనేది కేవలం గృహిణులను దృష్టిలో పెట్టుకుని ఇస్తున్నారు కాబట్టి తల్లికి వందనం పథకం వచ్చిన వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి తప్పకుండా వస్తాయి. దీంతో పాటుగా పెన్షన్ తీసుకునే వారికి వస్తాయా అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. పెన్షన్ తీసుకునే వారికి కూడా వస్తాయి. వృద్ధాప్య పింఛన్ తప్ప మిగిలిన ఏ పెన్షన్ తీసుకునే వారికైనా సరే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. అంటే వికలాంగ పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, ఈ కేటగిరీలకి సంబంధించిన 4000 రూపాయల పెన్షన్ వస్తూ ఉంటుంది చూసారా. అది ఏ విధంగా తీసుకున్నా కానీ వారికి కూడా వస్తుందండి. మరి ఈ పథకం ఎవరికి రాదు అని ఒకసారి మనం చూసుకుంటూ ఉంటే కనుక ఓసీ మహిళలకు సంబంధించి ఎలాంటి క్లారిటీ రాలేదంటే ఓసీ మహిళలకి ఇస్తారా ఇవ్వరా అన్న దానిపైన క్లారిటీ లేదండి. దానిపైన క్లారిటీ వస్తే నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. అదేవిధంగా ఎవరికైనా మీ రేషన్ కార్డులో గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటే మీ భర్తకు కానివ్వండి, మీరు కానివ్వండి, గవర్నమెంట్ జాబ్ కనుక చేస్తూ ఉంటే వారికి రాదండి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి రాదు. మీకు 4 వీలర్ అంటే కార్ అనేది ఉన్నా కానీ మీకు రాదండి. దీంతో పాటుగా మీ యొక్క ఆదాయము పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 రూపాయలు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే 10,000 రూపాయలకు మించి ఉండకూడదు అనమాట. దీంతో పాటుగా 5 ఎకరాల కన్నా మించి మా పొలం ఉన్నా కానీ రాదండి. దీంతోపాటు మరి 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం ఉన్నా కానీ సిటీస్లో ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండదన్నమాట. కాబట్టి దీంతో పాటుగా 300 యూనిట్ల కన్నా కరెంటు ఎక్కువ వినియోగించే వారికి కూడా ఈ యొక్క పథకం అనేది రాదండి. ఇవన్నీ 6th step verification అంటారనమాట. ఈ 6 దశల ధృవీకరణ పరిగణలోకి మీరు కనుక వస్తే మిమ్మల్ని ఈ యొక్క పథకం నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. మరి ఈ యొక్క పథకానికి మనం అప్లై చేసుకోవాలంటే మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పి మనం ఒకసారి చూసుకుంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో అయినట్టు ఒక సర్టిఫికేట్ ఉంటుందన్నమాట, అది ఉండాలి. దీంతోపాటు ration card, Aadhaar card, passport size photos 2, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు NPCL linking చేసుకున్నది బ్యాంక్ అకౌంట్ ఉండాలండి. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, అడ్రస్ ప్రూఫ్ కూడా తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవన్నీ దరఖాస్తులు అనేవి మీరు జిరాక్స్లు అనేవి సిద్ధం చేసుకుని ఒక్కొక్కటి 2 సెట్ల కింద జిరాక్స్లు అనేవి తీయించుకుని సిద్ధంగా ఉంచుకోండి. మరి గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ రాగానే మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీరు ఎక్కడికో వెళ్ళి అప్లై చేసుకోక్కర్లేదండి. సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటి వద్దకే వచ్చి మీ ద్వారా ఈ యొక్క దరఖాస్తులు అనేవి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. మరి మనకి ఆగస్టు నెలలో 2 పథకాలని, అతి ముఖ్యమైన 2 పథకాలని మహిళలందరి కోసం ప్రారంభించబోతుందన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. డిస్టైల్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.